కర్నాటకలో ఇంట్లో పెంచుకుంటున్న పిల్లి కరవడంతో రేబిస్ వ్యాధి బారిన పడిన మహిళ మరణించింది. శివమొగ్గ జిల్లాలోని షికారీపుర తాలూకా తరలఘట్ట గ్రామంలో ఈ ఘటన జరిగింది. గ్రామానికి చెందిన నలభై నాలుగేళ్ల గృహిణి గంగీబాయ్ రెండు నెలల క్రితం ఇంట్లో చూసుకోకుండా పిల్లి తోకపై కాలు వేసింది. అప్పుడు పిల్లి ఆమె కాలుపై కరిస్తే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకుంది. రేబిస్ సోకకుండా ముందు జాగ్రత్తగా ఐదు ఇంజెక్షన్లు తీసుకోవాల్సి ఉండగా ఒక ఇంజెక్షన్ మాత్రమే తీసుకుని ఏమీ కాదులే అని ఊరుకుంది. పది రోజుల క్రితం ఆమె ఉన్నపళంగా అనారోగ్యం బారిన పడటంతో షికారీపుర తాలూకా ఆసుపత్రిలో, ఆపై శివమొగ్గలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ గురువారం మృత్యువాత పడినట్లు జిల్లా సీజనల్ వ్యాధుల నియంత్రణ అధికారి డాక్టర్ మల్లప్ప తెలిపారు. పెంపుడు జంతువులు కరిచిన వెంటనే గాయాన్ని యాంటీబయోటిక్ ద్రవం లేదా సబ్బుతోనైనా శుభ్రంగా కడగాలన్నారు. తర్వాత సమీప ఆసుపత్రికి వెళ్లి నెల రోజుల్లో నాలుగు రేబీస్ ఇంజెక్షన్లు వేయించుకోవాలని, అప్పుడే రేబీస్ నుంచి తప్పించుకోవచ్చని తెలిపారు. పిల్లి, కుక్క వంటి జంతువుల కాట్లపై నిర్లక్ష్యం వద్దని ప్రజలకు సూచించారు. పెంపుడు జంతువైనా చాలా వరకు వీధుల్లో ఉండే ఇతర పిల్లులతో గొడవ పడుతుంటాయి. అలా ఇన్ఫెక్షన్కు గురైన పిల్లులు మనుషులను కొరికితే వారికి ర్యాబీస్ సోకే ప్రమాదం ఉంది. U S Center for Disease Control and Prevention C D C చెప్పిన దాన్ని బట్టి కుక్కలతో పాటు పిల్లుల్లోనూ ర్యాబీస్ వైరస్ ఉంటుంది.